ఫ్రెండ్స్, తెల్లవారుజామున కేదార్నాథేశ్వరుని దర్శించుకోవడానికి మళ్ళీ అయితే వచ్చాము 4 గంటలకి. అప్పటికి జనం చూడండి ఎలాగున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే నిన్న ఆల్రెడీ దర్శనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ స్వర దర్శనం ఉంటుందని చెప్పేసి మళ్ళీ పొద్దు పొద్దున్నే లేచి దర్శనానికి అయితే మళ్ళీ వచ్చేసాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ దర్శనం లైన్లోనే ఉన్నాం. చూడండి అటు సైడ్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ, హర మహాదేవ్ శంభో శంకర్. చూశారు కదా, మనం kedarnath టెంపుల్ దగ్గరలోనే ఉన్నాం అనమాట. ఆల్రెడీ నిన్న దర్శనం అయితే అయ్యింది. ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఏంటంటే స్వరస దర్శనం అనేది ఉంటుందని చెప్పేసి 4 గంటలకి మేమైతే దర్శన లైన్లోకి అయితే వచ్చాము. దాదాపుగా ఒక 3.5 గంటల పాటు ఇక్కడ ఉండి దర్శన లైన్లో ఉండి దర్శనానికి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. దర్శనం చేసుకున్న తర్వాత అనంతరము నెక్స్ట్ ఏంటనేది మీకు తెలియజేస్తా ఉంటా. ఓకే, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర్, ఓం నమ శివాయ, ఓం నమ. kedarnath స్వామి వారి దర్శన భాగ్యం అయితే చాలా అద్భుతంగా జరిగింది. శిరస దర్శనము అలాగే స్వర్స దర్శనము రెండు అయితే జరిగినాయి అనమాట. యాక్చువల్గా మేము స్వర్స దర్శనం దొరకడమే చాలా అదృష్టంగా భావించాము. అటువంటిది మాకు శిరస దర్శనం కూడా జరిగింది. అసలు చాలా అద్భుతము. ఓం నమ శివాయ, హర నమ పార్వతీపతి, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అభిషేకం నీళ్ళు చూడండి ఎలా పోస్తున్నారు బాబు. భయ్యా
अरे और अरे यार हल्का सा तो डाल दो। अरे 6 तारीख।
कब जा रहे हैं आप?
हाँ ठीक है, 6 तारीख। नहीं मुझे 4 तारीख।
मैं देता है सबको नजर।
ఓం నమః శివాయ. చుట్టూరు చూసారా పర్వతాలు ఎలాగున్నాయో, మంచు పర్వతాలు.
అడిగారు లేదు.
బద్రీనా
ఒకలాగా ఒకలాగా చేస్తున్నారు. అమ్మిచ్చా అమ్మిస్తే అభిషేకం చేయించి చేశారు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎప్పుడు ఖాళీ లేదు అనమాట, ఎప్పుడు ఖాళీగా ఉండదు కూడా. ఇక్కడ పర్వతాల మధ్యలో. ఓకే. హర నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ. హర నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఫ్రెండ్స్ ఇక్కడికి మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట, kedarnath వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసిన వెంటనే ఆన్లైన్ ప్యాచ్ చేస్తే ఫస్ట్గా నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వచ్చేస్తా ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే, ఓం నమ శివాయ.